పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. గత రాత్రంతయు నీ కనుదృష్టి కాపుదల మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా నాయన వేకుజామున లేచి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా తండ్రి, అభిషిక్తుడైన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు ఆదివారం విశ్రాంతి దినము నాయన. పరిశుద్ధంగా నీ మందిరానికి వెళ్ళే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి నాయన మందిరాలకు వెళుచుండగా నీకు అనుదృష్టి కాపుదల ఉంచండి. దూర ప్రాంతాల నుంచి మందిరానికి వెళ్ళుటకు నాయన నాయన వారు ప్రయాణమై వెళ్ళుచుండగా మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. దైవజనుడి ద్వారా నా తండ్రి మాకు ఈరోజు ఎలాంటి వర్తమానం అవసరమైనదో ప్రభా, మా యొక్క జీవితాల్లో మేము సరిచేసుకోవాల్సిన విషయాలను ప్రభా నా తండ్రి వాక్యమనే నా తండ్రి నాయన జీవాహారం ద్వారా మాటలు మాట్లాడండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నీ దైవదాసుని బలంగా వాడుకుని ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క ఆత్మీయతకు నా తండ్రి ఎవరికి ఎటువంటి వర్తమానం అవసరమైనదో అలాంటి వర్తమానాన్ని సిద్ధపరిచి మా జీవితాలు మేము సరిచేసుకున్నటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఆశ్చర్యకరుడవైన దేవానిచ్చుటకు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలయ్యా. నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నానని మాట్లాడుచున్న తండ్రి, ఈ లోకంలో నా తండ్రి నాయనా నా తండ్రి మాట్లాడగలిగిన వ్యక్తులు ప్రభా నాయన ఎవరున్నారయ్యా? వట్టి విగ్రహములు నా తండ్రి అలాంటి వాటికి మొక్కుచున్నారు. అవి నాయన కళ్ళుండి చూడవు, నోరుండి మాట్లాడవు అని మాట్లాడుచున్నాయి ప్రభా నీ వాక్య లేఖనాలు. కానీ నా తండ్రి జీవము కలిగిన వాడు, నా ఆత్మస్వరూపుడు నా తండ్రి మాతో మాట్లాడగలిగిన వాడు నీవై ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా హృదయాలను మార్చుకుని ప్రభా, మా హృదయము నా తండ్రి నీకు ఇచ్చేవారిగా ఉంటకు సహాయము దయచేయండి. మా చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నాయన మేము నాయన సరిచేసుకుని ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా, ప్రీతికరమైన బిడ్డలుగా నీ సన్నిధిలో మెలుగుటకు సహాయము దయచేయండి. నిన్ను ఆయాసపరిచేవారిగా, దుఃఖపరిచేవారిగా మేము మా ప్రవర్తన లేకుండానట్లు ప్రభా సరిచేయగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ యొక్క శరీరంలో ఏది నా తండ్రి నీకు అభ్యంతరకరంగా ఉన్నదో దాన్ని తీసివేయమని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు ప్రభా. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమని మాట్లాడుచున్న తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా మా మొరలు అంగీకరించండి నాయనా. నా తండ్రి నాయన అపరంజి పాదములు పోలినవాడా నా తండ్రి, అగ్నిలో పుటము వేయబడిన పాదములు నా తండ్రి నీకు వందనాలే, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీ పాదాల ఎదుకు మేము మరొకసారి వచ్చి ఉన్నాము నా తండ్రి నాయన. కేవలం మేము జీవిస్తున్నామంటే నా తండ్రి నీ కృప వల్ల మాత్రమే జీవించిన వారము నా తండ్రి.
నీ యొక్క జీవన నా తండ్రి జీవాన్ని మాలో పంపించి నీ స్వరూపముగా మమ్మల్ని రూపించిన తండ్రి నీకు వందనాలయ, నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు, ప్రేమ కలిగి నా తండ్రి జీవించమన్నావు, ఆజ్ఞగా పెట్టి ఉన్నావయ్యా. నా తండ్రి మా ఇరుగు పొరుగు వారితో కానీ నా తండ్రి బంధువులతో సఖ్యత కలిగి కుటుంబంలో నా తండ్రి ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరం ప్రభా నాయన. అవును నాయన, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరం, ఎంత మేలని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి సహోదరులు నా తండ్రి నాయన ఒకరితో ఒకరి సమాధానం కలిగి జీవించమన్నావయ్యా. సమాధానం లేని చోట నువ్వు ఉండనని మాట్లాడుచున్నాం. సమాధానము మాకు అనుగ్రహించండి. ఏ కుటుంబాల్లో అయితే సమాధానం లేదు, ఏ బిడ్డల మధ్య సమాధానం లేదు, అత్త కోడల మధ్య సమాధానం లేదు, భార్యాభర్తల మధ్యన సమాధానం లేదు ప్రభా, అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య సమాధానము లేక ప్రభా చాలా మంది బిడ్డలు దూరమైపోచున్నారయ్యా. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అలాంటి బిడ్డలందరి హృదయాలు మార్చండి ప్రభా, నీకు వందనాలు. సమాధానం ఉండు చోట నువ్వు ఉంటానని మాట్లాడుచున్న ప్రతి కుటుంబాల్లోనూ సమాధానము దయచేసి కుటుంబాల్లో ప్రభా మీరుండి ప్రభ నడిపించమని కోరుచున్న. నీ రక్షణ అనుభవంలోకి వస్తున్నారు కానీ ప్రభా వారు తొలగిపోచిన వారి వలె ఉంటున్నారు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన నీ బిడ్డలుగా నీ రక్తంలో కడగబడిన మమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నావయ్యా. నీ బలలో పాలిభాగస్తులో వచ్చిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. చూపింది మాట ఎందు నాయన ప్రతి ఒక్క విషయంలో ప్రభా సమాధానము కలిగి ప్రభా నా తండ్రి నీ బలలో నా తండ్రి ఏ అభ్యంతరకరమైనది లేకుండా అనాలోచితమైన మనసు లేకుండా ప్రభా పాలిభాగస్తులో వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నా తండ్రి అనాలోచితమైన మనసుతో సిద్ధపడకుండా ప్రభా తీసుకున్నట్లయితే వాళ్ళు చచ్చిన వారి వలె ఉంటారన్నావు ప్రభా, వారు బలహీనులు అవుతారన్నావు, కొంతమంది చనిపోతారని మాట్లాడుచున్న నీ వాక్యలేఖనాలు ప్రభా. అలాంటి బలహీనతకు అలాగా చనిపోయే వారిగా ఉండకుండానట్లు ప్రభా నీ బల్లలో పాలిభాగస్తులయ్యేటప్పుడు ప్రభా పరిశుద్ధత కలిగి హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆలోచన పవిత్రపరుచుకుని ప్రభా నా తండ్రి అనాలోచితమైన హృదయంతో కాకుండా ప్రభా ఆలోచన కలిగి ప్రభా మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని నీ బలలో పాలిభాగస్తులయ్యే బిడలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అనేక ప్రాంతాల నుంచి ప్రభా వారి వారి స్వగృహాల నుంచి ప్రభా వారి గ్రామాల నుంచి దూర ప్రాంతము నా తండ్రి నాయన ప్రయాణమైన యొక్క మందిరానికి వెళ్ళిచిన బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారి మార్గాల్లో మీరుండండి, ఆ రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. నీ సేవా పరిచర్యలు నాయన పరిచర్యలో ప్రభా నా తండ్రి మేము నా తండ్రి నాయన అక్కడ సహకరించే వారిగా ఉంటకు సహాయం దయచి నీ మందిరంలో ఒక దినము కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్నావు ప్రభా. అవును నాయన, నీ మందిరంలో గడిపే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. కొన్నాళ్ళు ప్రభా కరోనా సమయాల్లో నీ మందిరాలు కన్నిట్లకి దూరం అయ్యి ప్రభా ఎంతో వేదన పడి ఉన్నాం. కానీ మళ్ళీ అలాంటి పరిస్థితులు వస్తాయా రావా అనుకున్నప్పుడు ప్రభా ప్రార్థన చేయాలన్నా, ఒకరి దగ్గర ఒకరు మాట్లాడుకోవాలన్నా, ప్రేమను కలిగి జీవించాలని మేము అనుకున్నా కానీ అలాంటి రోజుల్లో ప్రభా కరోనా దినాల్లో నా తండ్రి నాయన సంఘంలో ప్రభా నా తండ్రి ప్రేమను ప్రభా నాయన సహోదరుల ప్రేమను మేము పోగొట్టుకున్నాం ప్రభా నా తండ్రి. కానీ మరలా నా తండ్రి తిరిగి నాయన మంచి రోజులను మాకు సిద్ధపరిచి ప్రభా నా తండ్రి నాయన నాయన సంఘముగా కూడి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చావయ్యా. నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంఘం యొక్క ప్రార్థన ప్రతి కార్యము సఫలమవుతుందన్నో నాయన పరలోక పునాదులను కదిలిస్తుందని మాట్లాడుచున్నావయ్యా. సంఘముగా కూడి నా తండ్రి వధువు సంఘముగా మేము ఏర్పాటు చేస్తున్నాగా ప్రభా, ఎత్తబడే సంఘముగా మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. వరుడుగా రానయ్యున్నానని మాట్లాడుచున్నావయ్యా. అవును ప్రభా నా తండ్రి వధువు సంఘము వలె నా తండ్రి నీకు ఇష్టమైన వధువు సంఘము వలె మేము ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి మాలో ఉన్న ప్రత్యేక అపవిత్రతను తొలగించండి, అడ్డుబండలను తొలగించండి నాయన. క్రీస్తుని బండ మీద పునాది వేసుకునే వారిగా స్థిరమైన హృదయము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ నాయన వేకు జామున లేసి నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు కృప ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మంది బిడ్డలు నా తండ్రి వాతావరణ మార్పుల ద్వారా నా తండ్రి నాయన ఎంతో బలహీనులైపోతున్నారయ్యా. నా తండ్రి నాయన అనేక మందికి త్రోట్ ఇన్ఫెక్షన్స్ ప్రభా, జలుబులు దగ్గులు ప్రభా నా తండ్రి, అదే రీతిగా నాయన బాడీ పెయిన్స్ ద్వారా అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. వాతావరణ మార్పులు వచ్చిన నా తండ్రి ఇబ్బంది నిమిత్తము నాయన ఏ బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు, ఏ బిడ్డలు నాయన లేవలేని స్థితిలో ఉన్నారు, ఏ బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారో ప్రభా ప్రతి ఒక్క బిడ్డలను నాయన ముట్టండి నాయన. నాయన దోమకట్టు వల్ల వచ్చి జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి మేము వింటున్నామయ్యా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు ప్రభా, అంతలో కనపడి అంతలో మాయమయ్యే జీవితాలు నాయన కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించిన వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రార్థన ఎలా చేయాలో, నీతో ఎలా మాట్లాడాలో, ఎలా సహవాసం చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ప్రతిదినము నిన్ను ధ్యానించే వారిగా, నిన్ను ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. మాకు ముందుగా నా తండ్రి మీరుండి ప్రభా నా తండ్రి నడిపించమని కోరుచున్నాము నాయన. ఆకాశముకి వెళ్ళి నేను అక్కడ ఉంటాను, పాతాళంలోకి వెళ్ళి నేను అక్కడ ఉంటాను, నీ చేయి నన్ను విడువనన్న వాగ్దానం మాకు నాయన మాతో ఉండలాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. నీకు అభ్యంతరకరమైన విషయాలు నా తండ్రి మేము నాయన చేయకుండానట్లు నాయన సహాయము దయచేయండి నాయన. గత కొద్ది రోజులుగా నా తండ్రి నాయన ప్రకటన గ్రంథం ధ్యానం చేయుటకు సహాయం దయచేసావు. మాకు సూచక్రియలు అనేకవి నా తండ్రి ఇస్తున్నావయ్యా. ఏడు సంఘాల గురించి మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఏ సంఘము పోలి మేము జీవిస్తున్నామో నా తండ్రి ఈ యొక్క సంఘాలకు నా తండ్రి నాయనా ప్రభా అనువదించుకొని మీరు జీవించమని మాట్లాడుచున్నావు. ఏడు సంఘాలు నా తండ్రి నీకు లేఖన లేఖనాలు రాసి ప్రభా నా తండ్రి నాయన వారిని హెచ్చరించావు నాయన. మేము ఏ సంఘంలో ఉన్నామో ప్రభా, మేము జారత్వంలో పడిపోయామో, లోక సంబంధమైన వాటిలో పడిపోయామో ప్రభా, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నామేమో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది విగ్రహారాధికులుగా ప్రభా నాయన గొంతు పిసుకున్న వాటిని నాయన, రక్తము నా తండ్రి నాయన చిందించిన వాటిని తింటూ నా తండ్రి అపవిత్రపరుచున్నారు. జ్ఞాపకం చేసుకో. ఈ లోక పరిస్థితులను బట్టి నాయన మమ్మల్ని మేము సమర్థించుకొని ఇది ఏమీ కాదులే అనుకుని నాయన అనేక ఆచారాలను నాయన ఈ లోకంలో పాటిస్తున్నారు. అవన్నీ సంఘంలోకి తీసుకురావద్దని మాట్లాడుచున్నావు. లోకము వేరు, సంఘము వేరు, సంఘము ప్రత్యేకపరిచినదని మాట్లాడుచున్నావు ప్రభా. నీకు వందనాలు. సంఘము కలిగి మేము ప్రత్యేకపరిచిన బిడ్డలుగా, ప్రత్యేక జనాంగముగా నీకు నా తండ్రి ఉంటకు సహాయం దయచి అల్లాడు ఇజ్రాయేలు ప్రజలు విసుక్కున్నట్టు సనుక్కున్నట్టు ప్రభా మేము వండుకున్నట్లు ప్రభా నువ్వు చేయు కార్యములు గొప్పవి నాయన. నువ్వు చేసిన కార్యములు మరిచిపోయేవారిగా ఉంటున్నాము. కానీ ప్రభా నువ్వు చేసిన మేలులు బట్టి నిన్ను ఎత్తి స్తుతించే కృపను అనుగ్రహించమని కోరుచును. నువ్వు చేసిన మేలులు బట్టి ప్రభా నాయన ఏ ఉపకారములు మరవద్దని మాట్లాడుచున్నాము నాయన. మేము మర్చిపోచున్నామేమో ప్రభా, దయతో క్షమించండి. ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసావు, అద్భుతాలు చేసావు మా జీవితాల్లో నాయన. ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితాల్లో నా తండ్రి నువ్వు చేసిన మేలులు లేకపోతే మేము జీవించలేని వారము నా తండ్రి. ప్రతి నిమిషము నీ కాపుదల లేకపోతే మేము జీవించలేని వారం ప్రవ్వా. నువ్వు చేసిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రం నాయన. నాయన మేము జీవించి ఉన్నామంటే ప్రభా నీ కృప వల్ల మాత్రమే కదా ప్రభా. అట్టి కృపను నాయన మేము పొందుకున్నట్టుకు సహాయం తెచ్చే కృపకాలము దాటిపోచున్నదని మాట్లాడుచున్నావు. అంచె దినాలు అపాయకరమైన దినాలు వస్తాయన్నావు ప్రభా. సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నావు ప్రభా. ఏ సమయం ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మెలకువగలిగి ప్రార్థన చేయగలన్నావు ప్రభా. అట్టి ప్రార్థన చేయగల కృపను దయచేయమని కోరుచును. అనేక మంది బిడ్డలు ఇంకా మారు మనసు లేక ప్రభా ఈ లోకంలో పడి ఉన్నారు ప్రభా. ఒక్క ఆత్మ రక్షించబడిన నీకు ఇష్టమని మాట్లాడుచున్నావు కదా ప్రభా. ఆత్మల కొరకు భారము కలిగి మీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవా మీరు మాతో ఉండి నాయన ముందుకు నడిపించండి ప్రభా. నాయన వెచ్చగనైనను చల్లగనైనను ఉండు గాని నువ్వు వెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారన్నావు ప్రభా. నా తండ్రి రెండు హృదయాలు కలిగి జీవిస్తున్న వారు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు ప్రభా. నా తండ్రి నాయన అలాంటి జీవితాల నుంచి నాయన ఏక మనసుతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలయ్యా. నీ స్వరూపంలో నా తండ్రి మమ్మల్ని నిర్మించిన వాడు, పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్నావయ్యా. ఎవరు నాయనా ఈ లోకంలో మమ్మల్ని అట్లా సొత్తు అని పిలిచేవారు ఎవరున్నారయ్యా? నా తండ్రి నువ్వు గొప్ప దేవుడు ప్రభా, సింహాసనసీనుడు అయిన తండ్రి నీకు వందనాలయ్యా. నాయన ఒక్క గొర్రె తప్పిపోయినను ప్రభా, నాయనా నా తండ్రి గొర్రెల మందందరినీ విడిచి వెళ్ళి ఆ ఒక్క గొర్రెను తీసుకువచ్చి మందలో చేర్చగలిగిన దేవానికి వందనాలు. మా కొరకు ప్రాణం పెట్టేవారు ఈ లోకంలో ఎవరున్నారు నా తండ్రి? మమ్మల్ని నీ రాజ్యానికి చేర్చుకొనుటకు ప్రభా, మా కొరకు ప్రభా నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ప్రభా నాయనా నా తండ్రి నీ రక్తాన్ని చిందించి పాప ప్రభా పాప విమోచనను కలిగించిన దేవా నాయనా నా తండ్రి నీకు స్తుతులు ప్రభా, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి ఈ ఉదయకాల సమయంలో ప్రభా నాయన నా ప్రార్థన అంగీకరించండి. నాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలను భద్రపరచండి, వారి ఆలోచన యావత్తు సఫలపరచండి. వారికి ఉన్న సమస్యల నుంచి, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి ప్రభా ప్రతి బిడ్డలను విడుదల దయచేయండి. మానవ జీవితంలో ప్రభా అనేక సమస్యలతో నా తండ్రి, అనేక ఇబ్బందులతో ప్రభా, ఆర్థిక సమస్యలతో ప్రభా, శరీర బలహీనతలతో ప్రభా, ఏదో ఒక ఇబ్బందులతో నా తండ్రి శోధించబడుచున్నారు. కొంతమంది అయితే నా తండ్రి వారి ప్రాణములు తీసుకుంటున్నారయ్యా. ఈ లోక సంబంధంలో వచ్చిన ఇబ్బందులు బట్టి ప్రాణము తీసుకుంటే నరకలోకానికి వెళ్ళిపోతారు కదా ప్రభా. పాతాళ లోకంలో వారు నా తండ్రి ఎంత నరకాన్ని అనుభవిస్తారు ప్రభా. అలాంటి వారిని నాయన మార్చండి ప్రభా. సూసైడ్స్ ఆలోచనలు చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు మార్చండి ప్రభా. వారి కుటుంబానికి వారు ఎంతో అవసరమై ఉన్నారు ప్రభా. వారి కుటుంబంలో అనేక బాధ్యతలు కలిగిన వారి వలె ఉన్నారు. కానీ ప్రభా అనేక మంది ప్రభా సాతాను ప్రేరణకు లోనై ప్రభా వారి ప్రాణాలు తీసుకుంటున్నారు నాయన. అలాంటి హృదయాలను మార్చమని కోరుచున్నాం. కుటుంబంలో నా తండ్రి దుఃఖాన్ని శ్లోకాన్ని మిగులుస్తున్నారు నాయన. తల్లిదండ్రులకు, భార్యకు, బిడ్డలకు నా తండ్రి ఆయా రీతులుగా నాయన కుటుంబాలకు దూరమైన నశించిపోచున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. అట్టి బిడ్డలకు నా తండ్రి మారు మనసు దయచేయండి ప్రభువా. అపవాదిలో చిక్కుకున్న వారి నుంచి విడుదల దయచేయండి. ఎవరైతే నా తండ్రి చనిపోవాలని ఉద్దేశము కలిగి ఉన్నారు ఈ రోజు నా తండ్రి, ఎందుచేత నువ్వు ప్రేరేపించున్నావో నాకు తెలియదు. కానీ ఏ బిడ్డ అయితే నా తండ్రి సూసైడ్స్గా నా తండ్రి ఆయా రీతిలుగా మరణించాలని ఆశపడుచున్నారు, హృదయాలను మార్చి ప్రవ్వా వారి కుటుంబాల కొరకు నాయన నా తండ్రి నాయన నీ రాజ్యానికి చేరాలనే నిరీక్షణ కొరకు ప్రవ్వా వారి హృదయాలను మార్చమని కోరుచున్న అనేక మంది బిడ్డలు ఈ లోకంలో నశించిపోచున్నారయ్యా. నశించిపోయే వారిని వెతికి రక్షించడానికి నేను వచ్చి ఉన్నానని మాట్లాడుచున్నావు ప్రభా. అలాంటి వారి హృదయాలను మార్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయానికి స్తుతులు స్తోత్రములు ఇస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు, కడపటి వాడా నా తండ్రి నీకు వందనాలు. అల్ఫయు మేఘయు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. మొదటి వాడవు నాయన, చివరి వాడవు నీవై ఉన్నావు ప్రభు. మాకు ఈ లోకంలో ఎవరున్నారు నాయన? జ్ఞాపకము చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి, నీ పరిశుద్ధత కలిగి జీవించే ఆత్మను మాకు అనుగ్రహించండి. నీతో ఎలా మాట్లాడాలో, సహవాసం చేయాలో మాకు నేర్పించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థన నాయన ప్రతి అవసరము తీరుస్తుందన్నావు ప్రభా. నాయన దానియేలు ప్రార్థన ఆలకించిన దేవా నీకు వందనాలు స్తుతులు ప్రభా. మోషే ప్రార్థించిన దేవా నాయన ప్రార్థన ఆలకించిన దేవానికి స్తోత్రములు ప్రభా. దావీదు ప్రార్థన ఆలకించిన దేవానికి స్తోత్రములయ్యా. దావీదు అయితే కన్నీరు విడిచిన ఆయన తన పరుపు తేలాడులాగున నీ సన్నిధిలో పెనుగులాడాడు ప్రభా. నా తండ్రి ప్రార్థనా శక్తి మాకు దయచే. యాకోబు నా తండ్రి నీతో పెనుగులాగాడు ప్రభా. తన అన్నకు నాయన వస్తు చంపివేస్తాడని నాయన కుటుంబాన్ని రక్షించమని నీ సన్నిధిలో గోజాడాడు ప్రభా. తొంటి మీద కొట్టినప్పుడు ప్రభా దావీదు నా తండ్రి తొంటి నాయన నొప్పి కలిగిన ఆయన జారి ప్రభా, నాయన ఇబ్బంది కలిగినను కానీ ప్రభా నీ దగ్గర నా తండ్రి కుటుంబాన్ని రక్షించుకున్నట్టుకు నాయన గోజాడి ప్రభా అంటే మేలును పొందుకున్నాడు నాయన. సహోదర ప్రేమ అక్కడ పుట్టించి ప్రభా అన్నదమ్ముల మధ్య సైక్యతను పుట్టించిన దేవుడు ప్రభా, ఎంత గొప్ప దేవుడు ప్రభా. నాయన ప్రార్థన ప్రతి ఒక్క విషయాన్ని మార్పు చేస్తాను నువ్వు మాట్లాడుచున్నావు నాయన. అట్టి ప్రార్థనా శక్తి మాలో దయచేయండి, అట్టి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. ఈరోజు ఆదివారం విశ్రాంతి దినము నాయన. ప్రతి బిడ్డ నాయన నాయన మందిరానికి వెళ్ళే మనసు దయచేయండి. ఈరోజు సెలవు దినము కదా, ఇంట్లో ఉందాంలే నాయన, ఎటన్నా విహారయాత్రలకు వెళ్దాము అనేకమని అన్ని ప్రభా. నాయన సరదాల కోసం ఈ లోకంలో అటు ఇటు తిరుగుచు చనిపోచున్నారయ్యా. సముద్రాల దగ్గర, కాలువల దగ్గరికి, చెరువుల దగ్గరికి ఆయా రీతులుగా నాయన వైలోక సంబంధమైన నా తన్ని సంతోషము కొరకు వారు వెళ్ళుచు ప్రభా ఏదో ఒక ప్రమాదంలో చిక్కుపడిపోయి నాయన నశించిపోచున్నారు. అలా కాకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డ హృదయాన్ని నాయన తిప్పి మందిరానికి నడిపించి నాయన నీ జీవము కలిగిన మాటలు విని జీవము పొందుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. మా నాసికారంధ్రముల ద్వారా జీవవాయువు ఊదిన తండ్రి నీకు వందనాలు. మేము నాయన పీల్చినప్పుడు నా తండ్రి ఏ అని ప్రభా, వదిలినప్పుడు సు అని ప్రభా, యేసు అని ప్రతి నిమిషము మేము శ్వాస పీల్చుకున్నట్టుకు సహాయం చేస్తున్న నా తండ్రి నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు నాయన. మా శ్వాసలో నీవై ఉన్నావు ప్రభా, మా ధ్యాసలో నీవై ఉండే మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో నాయన మేము చేస్తున్న ప్రార్థన విన్నపాలు నీ రాజ్యానికి చేర్చుకుని ప్రభా నా తండ్రి ఇంకా మాతో ఏకీభవిస్తున్న బిడ్డలందరి హృదయాలు ప్రభా ఏ తలంపుల చేత, ఏ అవసరతల చేత నా తండ్రి వారిని సన్నిధిలో అడిగి ఉన్నారు, ప్రతి ఒక్క ప్రార్థనా విన్నపము నీ రాజ్యానికి ధూపము వలె చేరుటకు నాయన మా ప్రార్థనకు జవాబిచ్చుటకు సహాయం అనుగ్రహించి ప్రభా, ఈ రోజు నీ మందిరాలకు వెళుచున్న ప్రతి బిడ్డలకు కూడా ప్రభా నీ యొక్క ఆశీర్వాదంతో నింపి నడిపించి సహాయం అనుగ్రహించి నాయన నా తండ్రి దీనురాలైన నా చిన్న ప్రార్థన నాయన నీ పాదాల యొద్దకు చేర్చుకోమని ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొని చున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ఆమేన్.